ఈ పాట రాసినందుకు చంద్రబోస్ సార్కి నా పర్సనల్గా థ్యాంక్స్ బికాస్ దిస్ ఈస్ మై ఫేవరెట్ సాంగ్ ఇన్ దిస్ ఆల్బమ్ అండ్ సో మీనింగ్ఫుల్ హార్ట్ టచింగ్ లిరిక్స్ థ్యాంక్ యూ చంద్రబోస్ సార్ అండ్ థ్యాంక్ యూ భరత్ థ్యాంక్ యూ ఆల్ ద చిల్డ్రన్ పాపం భరత్ ఈ సాంగ్కి చాలా మంది చిల్డ్రన్ పిల్లల్ని ఆడిషన్ చేయడం జరిగింది అండ్ భరత్ కనీసం ఎన్నిసార్లు పాడమ్మా సెవెన్ ఎయిట్ టైమ్స్ పాడావు కదా ఫీల్ అని ఇది విజువల్ గా ఎప్పుడైతే మీరు ఫిల్మ్ లో చూస్తారో ఐ థింక్ డెఫినెట్లీ అట్లీస్ట్ ఒక్కసారైనా మీరు ఏడుస్తారు అని అనుకుంటున్నాను బికాస్ ఐ క్రైడ్ ఫోర్ ఫైవ్ టైమ్స్ థ్యాంక్ యూ భరత్ థ్యాంక్ యూ చంద్రబోస్ అనూప్ గారు మీ ట్వంటీ ఫిఫ్త్ ఫిల్ సెలబ్రేషన్ హార్టీ కంగ్రాచులేషన్స్ ఈ పయనంలో ఈ ట్వంటీ ఫైవ్ సినిమాల్లో సో మెనీ మెలడీస్ సో మెనీ ఫాస్ట్ నెంబర్ సచ్ వండర్ఫుల్ సాంగ్స్ అయితే ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా మీకు ఎప్పటికీ ఒక మరపురాని సినిమాగా మిగిలిపోతుంది బికాస్ అకినే నాగేశ్వరరావు గారి చివరి సినిమా మీకు అకినే నాగేశ్వరరావు గారితో వర్క్ చేసేటువంటి అవకాశం వచ్చిన సినిమా అంతేకాకుండా లైక్ హోల్ ఫ్యామిలీ అంటే త్రీ జనరేషన్స్ అంటే ఎవరికి మళ్ళీ ఆపర్చునిటీ వస్తుందో తెలియదు బట్ నాకు వచ్చింది ఐ థ్యాంక్ గాడ్ ఫర్ దాట్ యా సో ఈ రోజు కోసం ఏమైనా సంథింగ్ స్పెషల్ యాక్చువలీ వి హెవ్ డన్ థీమ్స్ మ్యూజిక్ ఫర్ ఎస్పెషలీ ఏఎన్ఆర్ సార్ ఇట్ రన్స్ త్రూ అవుట్ ద మూవీ సో ఆ మ్యూజిక్ ఒకసారి అందరికొరకు లైవ్ ప్లే చేయాలని అండ్ ఐ డెడికేట్ దిస్ మ్యూజిక్ టు ఏఎన్ఆర్ సార్ ఓకే నాట్ బ్రేకింగ్ మూడ్ ఒక స్పెషల్ ఏవి చూద్దాము కుటుంబ సభ్యులు మాట్లాడినటువంటి ఒక స్పెషల్ నాయగారి గురించి చెప్పాలంటే తప్పకుండా నేను పుట్టినప్పుడు ఫర్ ద ఫస్ట్ టైం ఐ గెస్ ఈ రియలీ వాంట టు బీ అ ఫాదర్ నేను ఇక్కడే పుట్టిన తర్వాత నన్ను తీసుకుని అమెరికాకి వెళ్ళిపోయే ముందు మా తాతగారు మా అమ్మ అమ్మని ఐ బిలీవ్ ఈ రోటోర్ అ లెటర్ ఐ నెవర్ హ్యాడ్ అ ఛాన్స్ టు బి అ ఫాదర్ ఐ వాంట్ బి అ ఫాదర్ రైట్ నౌ యూ కెన్ హ్యావ్ మోర్ కిడ్స్ ఇఫ్ యూ వాంట్ టు దయచేసి నీ బిడ్డను నా దగ్గర వదిలిపెట్టేసి వెళ్ళిపోమని చెప్పారంట వెల్ హ్యాట్స్ ఆఫ్ టు మై మదర్ ఫర్ గివింగ్ మీ అప్ నా ఫేవరెట్ తిట్టాడంటే రాస్కల్ దొంగ రాస్కల్ రాస్కర్ నన్ను తిట్టారు రాస్కల్ అని తిట్టారు వేగంపెడింట నేను ట్రాక్టర్ ఎక్కి తిరుగుతుంటే అప్పుడు అక్కడి నుంచో చూశారు రాస్కల్ దిగు అంతే ఆయన ఎప్పుడూ అనేవారు అమ్ముల మీ లాగా సోషల్ వర్క్ నాకు రాదు కానీ నేను చేసిన సినిమాలు మా ఆడియన్స్ చూసి ఆ మూడు గంట సేపు రెండు గంట సేపు వాళ్ళ బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటారు అదే నాకు వచ్చు అనేవారు బట్ ఆయనకు ఒక్కటే ఇష్టం లేదు నాకు నాకు తెలిసి అబద్ధం చెప్పేది అనేది అది ఒక్కటి ఇష్టం లేదు సో వన్ ఆఫ్ ద థింగ్స్ ఐ లెర్న్ వాజ్ అప్పుడు మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ ఇస్ యువర్ సెకండ్ థాట్ సెకండ్ థాట్ అంటే నా ఎక్స్ప్లెయిన్

Cantik. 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 రిమెంబర్ కొంచెం ఈ తెలుగు సినిమా ఏమవుతుంది నో ది ఆర్ట్ ఇట్స్ ఆల్ కమర్షియల్ ఫైటింగ్ అంటే ఆయన అనేవారు ఫేమ్ నేమ్ ఆస్తి సక్సెస్ ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి

స్పెసిఫిక్ మై గ్రాండ్సన్ అండ్ సన్ ఆర్ యాక్టింగ్ దే కెన్ నాట్ డామినేట్ నువ్వేమో ఆరు అడుగులు ఉన్నావు వాడు ఒక ఫైవ్ నైన్ ఉన్నాడు ఫైవ్ నైన్ ఫైవ్ టెన్ ఉన్నాడు మధ్య నన్ను పొట్టోళ్ళు చేస్తారు మీరిద్దరు కలిసి ఉంటాను అది ఎలా ఏంటి కెమెరామెన్ ఎవరు లైటింగ్ వాళ్ళకి నా గుడ్ సైడ్ ఒక బ్యాడ్ సైడ్ ఉంది అన్ని కరెక్ట్ గా ఉండాలి స్ట్రెంగ్స్ అండ్ వీక్నెసెస్ అసెస్ చేసుకుంటానో ఐ థింక్ ఇట్ వాస్ వెరీ గుడ్ ఐ థింక్ దట్ వాస్ హిస్ బిగ్గెస్ట్ అసెట్ చైతన్యకి ఇట్ వాస్ అండ్ తనికి నానతో చేయడం ఫస్ట్ టైం నాతో చేయడం ఫస్ట్ టైం ఐ వాస్ ప్రిడి ఇంటిమిడేటెడ్ అంటే మెయిన్లీ ఎందుకంటే మనోంలో వేర్ నాట్ ప్లేయింగ్ గ్రాండ్ సన్ గ్రాండ్ ఫాదర్ ఆ రోల్ లేదు వేర్ ప్లేయింగ్ టూ డిఫరెంట్ పీపుల్ అండ్ అంటే వేర్ మేకింగ్ ఫన్ ఆఫ్ ఈచ్ అదర్ స్పెషలీ వచ్చి నాన్ చే నాన్ చెప్పారు తర్వాత రావటం రావటం ముసలాడా నువ్వెవరు ఇంట్లో అని అడగటం నువ్వెవరు అండ్ సెట్ పర్లేదు పిలు సరిగా పిలు ముసలాడా చెప్పి పిలు సో ఎంజాయ్ This this photograph, hmm. right there behind you. Hmm. Yeah, that is actually his last shot. ఫోర్ ట్రేలర్ వాస్ దైల్ దిక్చర్ స్టే విత్ గారికి